సీఎం revanth reddy గారి కాంగ్రెస్ పార్టీ పరిపాలన చాలా సందర్భాలు వచ్చింది. ఇది ప్రజా పరిపాలన. గత ప్రభుత్వము కేసీఆర్ది ఫామ్ హౌస్ పరిపాలన, సీఎం revanth reddy కాంగ్రెస్ గవర్నమెంట్ది ప్రభుత్వము ప్రజల పరిపాలన, ప్రజా పరిపాలన. మీది ఫామ్ హౌస్ పరిపాలన. తెలంగాణ ప్రజలు గమనించండి. ప్రజా సమస్యల పరిష్కారము, తెలంగాణ ప్రజల సమస్యల పరిష్కారము, తెలంగాణ ప్రజల అభివృద్ధి కొరకు ఇంకా కేంద్రం నుంచి తెలంగాణ ప్రజల నిధులు సమకూర్చుకోవడానికి సీఎం revanth reddy గారితో పాటు రాష్ట్ర మంత్రులు కూడా ఢిల్లీకి వెళ్ళాల్సి వస్తుంది. తెలంగాణ ప్రజలు ఇది కూడా గమనించాలి. నేను మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, కాంగ్రెస్ గవర్నమెంట్ సీఎం revanth reddy గారు, మా క్యాబినెట్ మినిస్టర్లు పదే పదే ఢిల్లీకి వెళుతున్నది తెలంగాణ ప్రజల క్షేమం కొరకు, లాభం కొరకు, నిధులు సమకూర్చుకోవడానికి, మన తెలంగాణ వాటా డబ్బులు తీసుకురావడానికే ఢిల్లీకి వెళ్తున్నారు. ఇది తెలంగాణ ప్రజలు గమనించండి. కేటీఆర్కి హరీష్ రావుకి ఒక రాజకీయం తప్పితే వాళ్ళ తెలంగాణ ప్రజల బాగోగుల గురించి వాళ్లకు చింతన లేదు వాళ్ళకు. నేను మొన్న కూడా చెప్పిన, పదవి పోయేసరికి పదవి స్ట్రోకు, పదవులు లేవని స్ట్రోకు, చెల్లెల స్ట్రోకు, డైరెక్ట్ ఇండైరెక్ట్గా బామర్ది స్ట్రోకు, ఈ స్ట్రోక్ల పంచాయతీ కాంగ్రెస్ గవర్నమెంట్ మీద బురద జల్లే కార్యక్రమం. ఎక్కడైనా సెక్రటరియట్లో తెలంగాణ ప్రజలు కానివ్వండి, ఒకసారి ఆలోచన చేయండి. 10 సంవత్సరాలలో తెలంగాణ ప్రజలు సెక్రటరియట్లో అధికారులను కలిసే స్వేచ్ఛ ఎప్పుడైనా చూసిరా? కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సెక్రటరియట్లో స్వేచ్ఛగా ప్రజలు స్వేచ్ఛగా అధికారులను కలిసే యొక్క పరిస్థితులు తెలంగాణలో కాంగ్రెస్ నుండి వచ్చినాకనే వచ్చినాయి. ఎవరికైనా సమస్యలు వస్తే ఇటు ఇందిరా పార్కు కానీ అటు కలెక్టర్ ఆఫీస్లో కానీ ధర్నాలు చేసి ప్రభుత్వాన్ని తీసుకొచ్చి ఒక స్వేచ్ఛ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇచ్చినాము. సీఎం గారు ఏం చెప్పారు? ప్రాబ్లం ఏంటంటే సీఎం గారు చెప్పిందే కరెక్ట్. ఏమని ఆయనకి వీళ్ళకంటే ఎవడాడ పండుకున్నాడు, ఎవరినెట్లా దొక్కుదాము, ఎవరినెట్లా అటాక్ చేస్తాము అనేది పోలీసులు వాటిని. కానీ సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ గవర్నమెంట్కి అవసరం లేదు అది. ఎందుకంటే ప్రజలకు అవకాశం ఇచ్చారు, ప్రజలకే ఫుల్ టైం ఇస్తున్నారు కాంగ్రెస్ గవర్నమెంట్. ఇప్పుడు harish rao ఏడవంటే ఏమి ఇవన్నీ గోకితే మాకేం చేసేది? ఇప్పుడు నిఘా పెట్టి చేసేదేమి దాన్ని? ఏ పనేం లేదా సీఎం రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ గవర్నమెంట్కి? మేము దొక్కేది ఉంటే డైరెక్ట్ దొక్కుతాం, కానీ పోలీసులతో ఏమి ఇవన్నీ మేము చేయం కదా. మేము రాజకీయంగా ఒకవేళ చేయాలనుకుంటే డైరెక్ట్గా దొక్కుతాం, కానీ ఈ పోలీసులను అడ్డం పెట్టుకొని రికార్డ్ చేసి ఇని ఇంకా జోక్ ఎవరిది ఎట్లా నేను నాకు విచిత్రం అనిపిస్తున్నది. మీది మీరే కామెడీ చేసుకుంటే ఎట్లనే harish rao? ఇప్పుడు అదే harish rao ఏమన్నాడు, ktr ఉన్న ఇమేజ్ రేవంత్ రెడ్డికి రాదు. ఓకే, ఓ పని చేద్దాం, ఈ ఎల్బీ స్టేడియం గ్రౌండ్లో పోదాంపా. సీఎం మన revanth reddy వస్తాడు, ktr రమ్మన్నాడికి. మీకంతా ఎవరికి ఎంత క్రేజ్ ఉందో ఆడ తెలిసిపోతుంది కదా. నేను ఒకటి ఒప్పుకుంటా, ఇటు సీఎం రేవంత్ రెడ్డికి ఇమేజ్ ఉంది, అటు kcrకి ఉందంటే నేను ఒప్పుకుంటా, కానీ ktr కి ఉన్నది harish rao కు ఉన్నది మీది ఇట్లా చెప్పుకుంటే ఎట్లనే మీరు నాకు అర్థం కాదు. అప్పుడు అట్లా కాదు కదా, మీరు మీరు సంకలు గుద్దుకుంటే ఎట్లనే మీ అసలు కంపారిజన్ ఏదో నాకు అర్థం కాలేదు. అదే సీఎం revanth reddy సభ అదే ఎల్బీ స్టేడియంలో అందుకే అంటున్నా. అదే ఈయన revanth reddy గారిని అటు kcr గారిని ఇద్దరు ఎల్బీ స్టేడియంలోకి వస్తే ఇద్దరికి క్రేజు ఉంటుంది ఆడ. కానీ ktr harish రావుది అది నేను చాలాసార్లు చెప్పినా కదా, ఏదున్నా ఈ రాష్ట్ర రాజకీయాలు kcr ఉన్నంత కాలమే వాళ్ళ ఉనికి ఉంటుంది. వారు ఇంకా బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, ఇంకా 20 ఏళ్ళు రాజకీయాలు ఉండాలని ప్రతిపక్ష నాయకుడిగా మేము కోరుకుంటాము. ఒక అనుభవజ్ఞ నాయకుడు kcr గారు, నో డౌట్. అది ఎంతున్నా కొంత ఈ ముఖాముఖిలు రావాలంటే కొంత ఎవరికి revanth reddyకి భయపడతాడు kcr కూడా కదా, భయపడతాడు కదా. అరే జర అందుకే అసెంబ్లీకి రాడనుకుంటా kcr. ప్రాబ్లం అదే. ఏది హౌజులా revanth reddy ఉంటాడు, హౌజులా revanth reddy ఉంటాడు. ఈయన అందుకే చాలాసార్లు మన ఎవరు సీఎం చాలాసార్లు కదా అన్నాడు, అడిగిండు కదా. అది సీఎం బతిమలాడతాడా ప్రతిపక్ష నాయకుడు రా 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 అనేది ఉల్టా ఉంది. మరి అమ్మ ఇదంతా రా తెలంగాణ రాజకీయాలంతా విచిత్రంగా ఉంది. ప్రతిపక్ష నాయకుడు లెటర్ రాస్తాడు, అసెంబ్లీ పెట్టండి పెట్టండి రండి పెట్టండి అంటాడు. సీఎం revanth reddy ఏమో రండి పెట్టినా రండి పెట్టినా ఈయన అంటున్నాడు. ఈ రివర్స్ నడుస్తుంది, విచిత్రంగా ఉంది అంతా. సీఎం ఎక్కడ అడగాడు అసలు యాక్చువల్గా. ప్రతిపక్షము ముఖ్యమంత్రిని అడగాలి, నాయన ఇట్లా కొన్ని మాట్లాడాలనుకుంటున్నా మీరు పెట్టండి అని అడగాలి. ఈయన అసెంబ్లీ పెట్టి రండి నాయన రండి kcr గారు అని ఈయన అడుగుతుంటే వాళ్ళు వచ్చుడు లేదు. ఏంది అసలు విచిత్రంగా ఉంది ఇదంతా.